సికింద్రాబాద్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి danam nagender కు కాంగ్రెస్ కేడర్ సహకరించడం లేదా? పార్లమెంట్ ఎన్నికల్లో మద్దతు కోసం danam nagender కేడర్ కాళ్లావేలా పడాల్సి వస్తుందా? ఖైరతాబాద్ ఎమ్మెల్యే నేల విడిచి సాము చేస్తున్నారా? ఇంతకీ సికింద్రాబాద్ కాంగ్రెస్ పార్టీలో ఏం జరుగుతోంది? Let's watch.
Congress కండువా కప్పుకోగానే సికింద్రాబాద్ ఎంపీ అభ్యర్థిగా ప్రకటించారు. కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తే రాబోయే కాలానికి కాబోయే కేంద్ర మంత్రి అంటూ స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. కానీ గ్రౌండ్ లెవెల్లో సీన్ వేరేలా ఉంది. సికింద్రాబాద్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి danam nagender పరిస్థితి అగమ్యగోచరంగా తయారైంది. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ నుంచి ఖైరతాబాద్ ఎమ్మెల్యేగా గెలిచారు దానం. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో కాంగ్రెస్ పార్టీలో చేరారు. అంతకు ముందు కూడా danam nagender కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచి ఉమ్మడి రాష్ట్రంలో మంత్రిగా కూడా పనిచేశారు. అందుకే ఆయన పాత గూటికి చేరడం ఎవరిని పెద్దగా ఆశ్చర్యపరచలేదు. రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలో ఉంటే danam nagender ఆ పార్టీలోకి వెళ్తారని టాక్ నడుస్తోంది. రాష్ట్ర విభజన తర్వాత రెండు వేల పద్నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో ఖైరతాబాద్ నుంచి పోటీ చేసి ఓడిపోయారు దానం. తర్వాత రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు బీఆర్ఎస్ పార్టీలో చేరారు. ఆ ఎన్నికల్లో ఖైరతాబాద్ నుంచి గులాబీ పార్టీ ఎమ్మెల్యేగా గెలిచారు. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లోనూ ఖైరతాబాద్ నుంచి బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా గెలిచారాయన. వెంటనే అధికార కాంగ్రెస్ పార్టీలో చేరారు. దానం నాగేందర్పై అనర్హత వేటు వేయాలని బీఆర్ఎస్ ఇప్పటికే స్పీకర్కి పిటిషన్ ఇవ్వడంతో పాటు రాష్ట్ర హైకోర్టుని ఆశ్రయించింది. లీగల్ మ్యాటర్ నడుస్తుండగానే పార్టీలో చేరిన దానం నాగేందర్ని సికింద్రాబాద్ లోక్సభ అభ్యర్థిగా ప్రకటించింది Congress high command. Supreme court guidelines ప్రకారం ఒక పార్టీ గుర్తు నుంచి ఎమ్మెల్యేగా గెలిచి మరో పార్టీ నుంచి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న దానంపై అనర్హత వేటు ఖాయమని బీఆర్ఎస్ పార్టీ బల్లగుద్ది చెబుతోంది. ఇక కాంగ్రెస్ పార్టీలో చేరి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న దానం నాగేందర్కి కొత్త చిక్కులొచ్చి పడ్డాయి. గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉండి బీఆర్ఎస్ పార్టీలో చేరిన danam nagender తిరిగి కాంగ్రెస్ గూటికి చేరడంతో పార్టీ కేడర్ ఆయనపై గుర్రుగా ఉంది. దీంతో దానంకి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి ఏర్పడింది. గతంలో గ్రేటర్ హైదరాబాద్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా మహానగరంలో కాంగ్రెస్ పార్టీని శాసించిన దానం ఇప్పుడు కాంగ్రెస్ కార్యకర్తలు తనను పట్టించుకోకపోవడంతో అసహనానికి గురవుతున్నారనే చర్చ నడుస్తోంది. మరోవైపు రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినా గ్రేటర్ పరిధిలో మాత్రం కాంగ్రెస్ పార్టీ ఒక్కటంటే ఒక్క సీటు గెలవలేకపోయింది. అంతేకాకుండా సిటీలో కాంగ్రెస్ క్యాడర్ చెల్లాచెదురైంది. సికింద్రాబాద్ పార్లమెంటు పరిధిలోని సికింద్రాబాద్, సనత్ నగర్, అంబర్పేట నియోజకవర్గాల్లో కాంగ్రెస్ బలహీనంగా ఉంది. దీంతో కాంగ్రెస్ పార్టీలో ఎందుకు చేరానని దానం తన అనుచరుల దగ్గర ఆవేదన వ్యక్తం చేస్తున్నారనే టాక్ నడుస్తోంది. గ్రేటర్ పరిధిలో ఎమ్మెల్యేలు లేకపోవడంతో కాంగ్రెస్ కార్యకర్తలు నైరాస్యంలో ఉన్నారు. మరోవైపు danam nagender ప్రచారానికి పిలిచినా కాంగ్రెస్ కార్యకర్తలు రావడం లేదని సమాచారం. ఏదో ఊహించుకుని వస్తే మరేదో జరిగిపోతోందని danam nagender సన్నిహితులతో వాపోతున్నారని చర్చ నడుస్తోంది. ఇక సికింద్రాబాద్ పార్లమెంటు స్థానం నుంచి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. మరోసారి బీజేపీ నుంచి కిషన్ రెడ్డి రంగంలో ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ నుంచి మాజీ మంత్రి సికింద్రాబాద్ ఎమ్మెల్యే పద్మారావు గౌడ్ పోటీ చేస్తున్నారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సికింద్రాబాద్ పార్లమెంటు స్థానంలో కాషాయ జెండానే ఎగిరింది. దీంతో ఈసారి కూడా సికింద్రాబాద్ పార్లమెంటు స్థానంలో ప్రధాన పోటీ బీజేపీ అభ్యర్థి కిషన్ రెడ్డి, బీఆర్ఎస్ అభ్యర్థి పద్మారావు మధ్యే ఉంటుందనే చర్చ నడుస్తోంది. కాంగ్రెస్ అభ్యర్థి దానం నాగేందర్ని కాంగ్రెస్ క్యాడర్ కూడా వ్యతిరేకిస్తుండటంతో మూడో స్థానానికి పరిమితమయ్యేలా ఉన్నారనే టాక్ సికింద్రాబాద్ పార్లమెంటు పరిధిలో బలంగా వినిపిస్తోంది. కండువా మార్చినంత తేలిగ్గా కాంగ్రెస్ క్యాడర్కి దగ్గర కాలేకపోతున్నారు danam nagender. ఆయన ఎన్ని ప్రయత్నాలు చేసినా పార్టీ శ్రేణులు సహకరించకపోవడంతో సికింద్రాబాద్ పార్లమెంటు పరిధిలో danam nagender పరిస్థితి చెప్పుకుంటే సిగ్గుచేటు, దాచుకుంటే తలపోటు అన్నట్లుందన్న చర్చ పొలిటికల్ సర్కిల్స్లో నడుస్తోంది. ఎన్నికలు దగ్గర పడుతున్న సమయంలో మరి danam nagender సొంత పార్టీ క్యాడర్ని ఎలా దారికి తెచ్చుకుంటారో చూడాలి.